ఇక ఇవాళ రోజు చెప్పే సమస్యలే ఈ పండగ రోజు మనం ఎక్కువ మాట్లాడుకుంటే ఈ 2 రోజులు మంచి వార్తలే చెప్దాం. ఇక్కడ ఈ ప్రభుత్వం చేసే అన్యాయాలు అన్నీ ఆల్మోస్ట్ సుమారు 4 సంవత్సరాలుగా చెప్తూనే ఉన్నాను కనుక ఇవాళ ఆ సమస్యల గురించి కాస్త పక్కన పెట్టి రాష్ట్రానికి జరగబోయే ఈ సంక్రమణం టైం మారింది. ఈ టైం మారిన తర్వాత మ్యాక్సిమం 3 నెలల కాలంలో రాబోయే ఎలక్షన్స్లో తప్పనిసరిగా తెలుగుదేశం జనసేన కూటమి అద్భుతమైన విజయాన్ని సాధించబోతోంది, ఎటువంటి సందేహం లేదు. నరసాపురం నియోజకవర్గం వరకు మనం చెప్పుకోవాలి అనుకుంటే 7కి 7 అసెంబ్లీ స్థానాలు ఖచ్చితంగా అద్భుతమైన మెజారిటీతో నెగ్గబోతున్నాం. రాష్ట్రంలో కూడా 135 స్థానాలు కనీసం, నేను చెప్పాను కనీసం 135 స్థానాలు గెలుచుకోబోతోంది ఈ కూటమి. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా ఎంతో కొంత వారి బలాన్ని పుంజుకోబోతోంది. ఇన్నాళ్ళు నా ప్రస్తుత పార్టీకి ఎంతో అండగా ఉన్న కొన్ని సామాజిక వర్గాల ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టబోతున్న షర్మిల, ఆమె భర్త చాలా ఓట్లను ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. అలాగే కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్కి పూర్తిగా షిఫ్ట్ అయిన వర్గాలు కూడా మరి కాస్త తిరిగి సొంత గూటికి వెళ్ళే అవకాశమే ప్రస్ఫుటంగా కనపడుతుంది. కాబట్టి ఈ 135 అని నేను చెప్పింది షర్మిలకు కాంగ్రెస్ పగ్గాలు అప్పచెప్పడానికి ముందు, అంటే తను ఈ పార్టీలో జాయిన్ అవ్వక ముందు చేసిన సర్వేలు.
దీనివలన ఈ 135 స్థానాలు, కూటమికి రావాల్సిన ఈ 135 స్థానాలు 155 కూడా వెళ్ళే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. అది ఎంత ఎఫెక్ట్ ఉంది ఏంటి అనేది ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ నేను సర్వే చేయబోతున్నా. ఆ 135 ఖచ్చితంగా పెరగటమే తప్ప తగ్గటం ఉండదు. రాయలసీమలో తగు శాతం ఓట్లను కాంగ్రెస్ పార్టీ చీల్చుకోగలుగుతుంది. ఇక్కడ కూడా కేవలం ఏదైతే కాంగ్రెస్ ఓటు బ్యాంకుని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తన చెల్లి, తన బావ అనిల్ సహకారంతో గుంజుకోగలిగాడో అవి తిరిగి చెల్లి తన బావ వెనక్కి లాక్కునే క్రమంలో అద్వితీయమైన పరాజయాన్ని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కూడగట్టుకుంటుంది. ఈ అద్భుతమైన తెలుగుదేశం కూటమికి వచ్చే అద్భుతమైన విజయం వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్కి రాబోయే ఈ పరాజయం పరాభవం వెనుక chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంతుందో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన పాత్ర ఈ విజయంలో, అంటే ఇప్పుడు ప్రతిపక్ష విజయంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర అంతే సమానంగా అంతకంటే ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన విధ్వంసం సృష్టించటం జరిగింది. 98.7%, 99.7% పనులు చేశామని చెప్తారు కదా, చెప్పింది. సో అది ఆ శాతం వరకు కరెక్టే, కానీ చెప్పింది చేయని శాతం అది. ఒక మద్య నిషేధం, ఓటే అడగనని చెప్పారు, చెప్పి ఏం చేశారు? మద్య నిషేధం మీద 25 సంవత్సరాల పాటు మన తల తాకట్టు పెట్టి, మహిళల పుస్తులు తాకట్టు పెట్టి లోన్ తీసుకొచ్చారు. అలా ఏది చూసినా సరే ఈ ఎస్సీ ఎస్టీలకు ఉన్న 27 స్కీమ్స్ని పక్కన పడేశారు. వాళ్ళకి ఎన్నో లోన్లు వచ్చి స్కీములు ఉన్నాయి, అవన్నీ పక్కన పడేశారు. పక్కన పడేసి ఏదో ఆసరా అనే ఏదో ఒక స్కీమ్ తీసుకొచ్చి ఆ హెడ్లో ఇచ్చినవన్నీ ఆ కులాలకు ఇచ్చినట్టుగా చేశారు. వెనుకబడిన వర్గాలైన ఎస్సీ ఎస్టీకి ఉన్న స్పెసిఫిక్ బెనిఫిట్స్ని యావరేజ్ చేసి ఆ అమౌంట్ వాళ్ళకి దక్కవలసిన అమౌంట్ ఇప్పుడు 25% కూడా దక్కట్లా, వాళ్ళకి రావాల్సిన లోన్లు కూడా ఏమీ రావట్లేదు. సో వీటి వలన వాళ్ళ నిజాన్ని గ్రహించారు. ఒక షర్మిలే కారణం కాదు, ఏదైతే చెప్పకుండా చేశానని మోసం చేస్తున్నారో ఆ మోసాన్ని ప్రజలు గ్రహించారు. అలాగే కరెంటు బిల్లు మీ గుండెల మీద చేతులు వేసుకోండి, మీరు 5 ఏళ్ల క్రితం ఎంత బిల్లు కట్టారు, ఇప్పుడు ఎంత బిల్లు కట్టారు? కనీసం 500 రూపాయలు ఇచ్చేవాళ్ళు అట్లీస్ట్ 1500 రూపాయలకి, 1000 రూపాయలు కట్టేవాళ్ళు 3000 రూపాయలకి ఇప్పుడు కడుతున్నారు. అంటే యావరేజ్ ఒక్కొక్కరికి సంవత్సరానికి 15 నుంచి 20 వేలు విద్యుత్ ఛార్జీల భారం పడింది. ఒక్క పైసా కూడా పెంచనన్నారు. అలాగే ఒక క్వార్టర్ తాగే కుటుంబానికి, అంటే రోజుకి ఒక క్వార్టర్ తాగే వ్యక్తి ఉన్న కుటుంబానికి 60 నుంచి 65 వేల రూపాయలు ఇయర్లీ ఎక్స్ట్రా బర్డెన్ పడింది. ఇతను ఇచ్చింది ఎంత, వాళ్ళకి ఎక్స్ట్రా ఖర్చు అయింది ఎంత అన్నది చూసుకుంటే, ఇతను ఇచ్చింది ఎంత, వాళ్ళ ఖర్చు అయింది ఎంత అన్నది చూసుకుంటే ప్రతి ఒక్క కుటుంబం కనీసం 1 లక్ష రూపాయలకి, అంటే లీస్ట్లో లీస్ట్ అయితే లక్ష, ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళకు వచ్చిన దానికన్నా వాళ్ళు పోగొట్టుకున్నది చాలా ఎక్కువ అన్నది గ్రహించారు. సో కాబట్టే ఇంత దారుణమైన పరాభవం ఆరు పరాజయం ఈ పార్టీకి రాబోతుంది. దానికి కారణం ఆయనే స్వయంకృతాపరాధం చేసుకున్నాడు. ఉద్యోగస్తులు ఒకరు ఓటేసే పరిస్థితి లేదు, పారిశుద్ధ కార్మికులు ఓటేసే పరిస్థితి లేదు, నిరుద్యోగులు ఓటేసే పరిస్థితి లేదు, అంగన్వాడీలకి మరి పెద్ద పెద్ద కౌరులు చెప్పారు, వాళ్ళు కూడా నువ్వు చెప్పింది చేయరా బాబు అని అడుగుతున్నారు, మరి వాళ్ళు కూడా ఓటేసే పరిస్థితి లేదు. కాంట్రాక్ట్ కార్మికుల్ని బుగ్గలు నెమిరి మేము మిమ్మల్ని మీరు చేసే పని వాళ్ళు చేసే పని ఒకటే కాబట్టి మీకు సమాన వేతనం ఇస్తాం, రెగ్యులరైజ్ చేస్తామన్నారు, ఒక్కటి కూడా చేయలేదు. సో ఆలోచిస్తే చెప్పింది ఏదీ చేయలేదు, చెప్పింది ఏదీ చేయలేదు. కేవలం పేపర్ పబ్లిసిటీ తప్ప సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్కి స్టేట్ స్టిక్కరింగ్ వేసుకుని అవేదో చాలా అద్భుతాలు చేసినట్టుగా ఆ ఫండ్స్ అన్ని వీరికే ఇచ్చి నేనే బటన్ నొక్కా, నేనే బటన్ నొక్కా అని చెప్పుకోవటం తప్ప చేసింది ఏమీ లేదు. ఇదంతా ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకున్నారు. సో కాబట్టే నేను చెప్పిన ఈ ఏదైతే ఎలక్షన్ ఈ రిజల్ట్ ఉందో దానికి కారణం అవుతుంది అనేది అనాలిసిస్. దీని మీద ఇప్పుడు మీరు ప్రశ్నలు వేస్తే మనం చర్చిద్దాం.
బట్ జరగబోయేది ఖచ్చితంగా ఇదే రానున్న రోజుల్లో. అందుకని ఈ మార్పు, ఎందుకంటే పాపం వాళ్ళు సర్వే చేస్తున్నారు. సర్వే చేస్తే ఎమ్మెల్యే పేరు పెట్టి చేయాలి, ఎమ్మెల్యే పేరు పెట్టి చేస్తే ఓడిపోతాడని వస్తుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని పెట్టినా అదే వస్తుంది, కాకపోతే వేరే వాడి పేరు మీద వస్తుంది కాబట్టి ఆయన మార్చేద్దాం, ఈ నేరం అంతా ఈ నిందంతా వాళ్ళ మీదకి తోసేద్దాం అని చెప్పి చూస్తున్నారు. మరి ఈ ప్రాసెస్లో ఓడిపోతామని చెప్పి తెలిసి మరి ఇప్పుడు చెప్పాలి అంటే మరి పేరు చెప్పను కానీ మరి నిన్న ఒక ఎంపీ అభ్యర్థి పార్టీకి రాజీనామా చేయటం జరిగింది. మరి వారు ఏదో జనసేన పార్టీలో చేరతామని చెప్పి కూడా చెప్పారు. ఇక్కడ ఆ ఎవరైతే నేనంటే 4 ఏళ్ల క్రితం డిఫర్ అయ్యా, ఇప్పుడు కేవలం ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్యాయం చేశాడా, లేకపోతే ప్రజలకు అన్యాయం చేశాడా, ప్రజలకు అన్యాయం చేసినందుకు నేను బయటకు వచ్చానా, ఓకే నాకే ఏదైనా చేసి ఉండొచ్చు అని కొందరు అనుకోవచ్చు. కానీ నేనైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నేను ఆయనకు సహాయం చేశాను, కానీ ఆయన దగ్గర ఆర్థికంగా నేనేం సహాయం తీసుకోను. ఆయన సహాయంతో ఎంపికైన వాడు పార్లమెంట్లో finance committee, public accounts committee అనేది అన్నింటికన్నా ఇంపార్టెంట్ కమిటీస్. ఆ రెండు కమిటీలో సభ్యత్వం, అలాగే మరి ఒక ఇంపార్టెంట్ కమిటీకి నేను చైర్మన్గా భారతీయ జనతా పార్టీ నాకు అప్పుడు ఇచ్చింది. ఆ చైర్మన్షిప్ను కూడా మరి ఒక రకంగా కలతలు అంటే అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజా సమస్యల మీద కొంచెం లేటుగానే నేను స్పందించేవాడిని, కానీ అసలు ముందు కలతలు సృష్టించిన వ్యక్తులు, కలతలు సృష్టించి నా ఉన్న పదవి నుంచి నన్ను దూరం చేయటానికి కూడా, అంటే నేను ఆ పదవిలో ఉండగానే నాకు జగన్మోహన్ రెడ్డి గ్యాప్ వచ్చింది, అది వేరే విషయం. కానీ ఆ పదవి కోసం కన్నేసి ఈ కమిటీ ఇంపార్టెంట్ కమిటీ మెంబర్లతో పాటు ఆ పదవిని కూడా చేపట్టిన వ్యక్తులు కూడా మరి వాళ్ళ వదిలేయవలసి వచ్చిందంటే కేవలం ఓటమి భయం. నేను ఎందుకు చెప్తున్నాను అంటే దానికి లింకు ఈ పార్టీ ఓడిపోతుంది, దారుణంగా ఓడిపోతుంది అంటానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థిక సహకారం కూడా తీసుకుని ఒక వ్యక్తికి ఎన్ని, ఒక ఎంపీకి ఎవ్వరూ చేయలేనంత బెనిఫిట్ కూడా తీసుకుని కూడా వారి కోటరీలో ప్రముఖ వ్యక్తి కూడా మరి ఈరోజు బయటకు వచ్చేసాడు అంటే ఆ పార్టీ నిర్జీవం కాబోతోంది అని కరెక్ట్ మెసేజ్ నిన్న రాజీనామా చేసిన ఆ వ్యక్తి ద్వారా అర్థమవుతుంది. మరి అటువంటి అందరి దగ్గర తీసుకుంటాం తప్పితే ఇవ్వడం తెలియదు మా జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఆయన సహాయం చేసిన వ్యక్తి, అన్ని పదవులు గుంజుకున్న వ్యక్తి కూడా మరి ఇవాళ పాపం జగన్మోహన్ రెడ్డి గారిని అంటే నాకు అన్యాయం జరిగింది అని కొంతమంది బయటకు వస్తున్నారు. కాదు, న్యాయం చేసిన వాళ్ళు కూడా మరి అన్యాయం అనే సాకుతో ప్రతి ఒక్కడికి ఈ మధ్యన ఒకటి అలవాటు అయిపోయింది. బయటకు వచ్చే వాళ్ళందరూ ఏం చెప్తున్నారు ఒకసారి చెప్పండి, మీరు చెప్పగలిగితే. బయటకు వచ్చి ప్రతి ఒక్కడు కామన్ డైలాగ్ వేస్తున్నాడు, మీరు ఏమైనా చెప్పగలరా? మర్చిపోయారా?
పార్టీలో న్యాయం జరగట్లేదా?
అబ్బే అది రొటీన్ అయ్యా.
అది మామూలు అయిపోయింది అది.
నా chandrababu naidu గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టమంటున్నారు, అంచేత నాకు తిడతాం ఇష్టం లేక నేను రాజీనామా చేస్తున్నాను. ఎవడన్నా నమ్ముతాడండి? తిట్టమంటే రాజీనామా చేస్తాడా? బుద్ధునోడు ఎవడైనా నమ్ముతాడా? సో మరి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? chandrababu naidu గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టమన్నారు, వాళ్ళంటే నాకు దైవాంశ సంభూతులు కాబట్టి మరి నేను తిడతలేదు, తిట్టలేక బయటకు వచ్చాను. అంటే ఎందుకంటే దారుణమైన ఎక్స్ప్లెనేషను ఎవడన్నా ఇవ్వగలరా? కాదు, ప్రతి ఒక్కరికి ఈ మధ్య ఇదొకటి అలవాటు అయిపోయింది. పార్టీలో ఎమ్మెల్యేకు నాకు అన్యాయం జరిగిందను, పాప సీట్ అన్నారు, నాకు సీట్ ఇవ్వలేదు, వీడు మోసం చేశాడని బయటికి రావటం అక్కడ నిజాయితీ ఉంది. నువ్వు ఎందుకు బయటకు వచ్చావురా అంటే, అరే నిన్నటిదాకా అన్ని పదవులు నువ్వు అనిపించావా ఆర్థికంగా కూడా. ఇవాళ chandrababu naidu గారిని తిట్టమంటే తిట్టలేక బయటకు వచ్చాడా అంటే వీళ్ళు ఏమన్నా లేదా నమ్మేస్తారా? కానీ మరి మళ్ళీ ఇదంతా ఎందుకు చెప్తున్నాను, కేవలం ఓటమి భయంతో అంత బెనిఫిట్ తీసుకున్నవాడు కూడా బయటకు వచ్చాడు అంటే ఇందాక నేను చెప్పిన సర్వే నిజం అంటానికి ఇదే దృష్టాంతం, ఈ తాజా ఎగ్జాంపులే దృష్టాంతం అని చెప్పడం కోసం చెప్తున్నా. సరే, ఇతను బయటకు వచ్చి ఇంకా బాగుపడితే మంచిదే, కానీ ఓటమి ఖాయం అని చెప్పడం కోసం ఇదంతా నేను చెప్పా.